టోపీ వస్తుంది.
ఏదైతే ఎలక్షన్స్కి ముందు మాట ఇచ్చారో ఆ మాట ప్రకారం గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈ కూటమి ప్రభుత్వంలో పేదలకు సొంత ఇంటి కల నెరవేరాలన్న కోరికను తీర్చిన ఘనత ఈ కూటమి ప్రభుత్వానిది.
కొంచెం షేడ్ చేద్దాం, లైట్ పడుతుంది.
తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ ప్రభుత్వంలో ప్రతి ఒక్కటి కూడా ఏదైతే మాట ఇచ్చారో ఆ మాట ప్రకారం అన్ని సంక్షేమ పథకాలు కూడా ఒక్కొక్కటి చేసుకుంటూ వస్తున్నారు.
కొంచెం వెనక పెట్టు, చెయ్యి.
అదేవిధంగా ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ కార్యక్రమాన్ని రాయచోట్లో ప్రారంభించడం జరిగింది. దాదాపు రాష్ట్రంలో 3 లక్షల ఇల్లుకి శ్రీకారం చుట్టడం కూడా ఆంధ్రప్రదేశ్ చరిత్రలో ఒక చారిత్రాత్మక దినంగా భావిస్తూ, ఇంకా కూడా ఏవైతే ఇల్లు బ్యాలెన్స్ ఉన్నాయో ప్రతి ఒక్కరికి కూడా 2029 లోపల అందరికి కూడా ఇల్లు ఇవ్వాలన్న లక్ష్యంగా ఏదైతే తీసుకున్నారో నిర్ణయం, ఆ నిర్ణయం ప్రకారం అన్ని ఏర్పాట్లు కూడా చేస్తున్నారు.
లోగో బాగలేదు, లోగో బాగలేదు.
ఏదో ఇల్లు కట్టామా ఇల్లు ఇచ్చామనే ధోరణి కాకుండా ఇంటితో పాటు అక్కడ మౌలిక వసతులు కూడా కల్పించడమే. గత ప్రభుత్వం ఊరికే బేస్మట్టాలో స్లాబులు వేసి మౌలిక వసతులు లేకుండా వెళ్ళిపోయిన సంగతి కూడా మీకు అందరికీ తెలుసు. ఆ విధంగా కాకుండా అన్ని కూడా నోటిఫై చేశారు. అవన్నీ కూడా ఒక్కొక్కటి ఆ ఇళ్ల దగ్గర రోడ్లు కానీ, డ్రైన్లు కానీ, కరెంటు కానీ, తాగునీరుకి సంబంధించిన అన్ని ఏర్పాట్లు కూడా చేయాలని లక్ష్యంతోనే పనిచేస్తున్నాం.
5 నిమిషాల్లో బయలుదేరుతాను. 5 నిమిషాల్లో బయలుదేరుతాను. 5 నిమిషాల్లో బయలుదేరుతాను.
వీళ్ళని త్వరగా అవి కూడా చేసి ప్రతి ఒక్క పేదవాడి సొంతింటి కల నెరవేర్చే విధంగా ఈ కూటమి ప్రభుత్వం అన్ని విధాలా చేస్తుందని మీ ద్వారా ప్రజలకందరూ కూడా తెలియజేస్తున్నాం. ఇంకా కూడా ఎవరున్నా కూడా ఇప్పటికే నెల్లూరు రూరల్లో శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారు హౌసింగ్ అధికారులందరికీ కూడా ఆదేశాలు ఇచ్చినారు. ఎక్కడైనా ఇంకెక్కడైనా ఇల్లు కావాలన్నా కూడా అన్ని విధాలా కూడా మీరు దానికి సంబంధించి మీరు అప్లై చేసుకుంటే అందరికి కూడా అటు స్థలము ఇల్లు, అదేవిధంగా స్థలము ఉండి ఇల్లు కట్టుకోవాలన్నా కూడా రెండు కూడా నెరవేరుతాయని మీ ద్వారా ప్రజలకు తెలియజేస్తున్నాం.
ఈరోజు మన ముఖ్యమంత్రి వర్యులు పేదవాడి సొంత ఇంటి కల నెరవేర్చే విధంగా దాదాపుగా 3 లక్షల ఇళ్ళకి ఇవాళ వాళ్ళందరికీ కూడా తాళాలు అందజేయడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు మన nellore రూరల్ కాన్స్టిట్యుయెన్సీలో కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఎలక్షన్ వచ్చిన కొత్తలోనే ఇక్కడ కోటేశ్వరి, కొత్త కోటేశ్వరి అని ఆవిడ అడిగినప్పుడు ఇమీడియట్ గా శ్రీధర్ అన్న దృష్టికి తీసుకెళ్తే దాన్ని శాంక్షన్ చేయించడము, వాళ్ళకి ఆ రోజు దీని ప్రకారం వాళ్ళకి అమౌంట్ కూడా ఇవ్వడం జరిగింది. ఈ రోజు ఆవిడ ఇల్లు కట్టుకొని గృహప్రవేశం సందర్భంగా కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు, రాష్ట్ర తెలుగుదేశం పార్టీ నాయకులు ఇక్కడికి రావడము, వీళ్ళందరూ కూడా ఒక పండగ వాతావరణం ఇక్కడ నెలకొనింది. ఎక్కడైతే ఇల్లు శాంక్షన్ అయినాయో అన్ని ఏరియాల్లో కూడా ఇలాంటి పండగ వాతావరణమే ఈ రోజు కనిపిస్తుంది. మున్ముందు కూడా ఇంకెవరైనా పేదవాళ్ళు ఉన్నా వాళ్ళందరికీ కూడా సొంత ఇంటి కల నెరవేర్చే విధంగా ఈరోజు కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో మా రూరల్ శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో అందరికీ కూడా ఈ విషయాన్ని తెలియజేసి ప్రతి ఒక్కరికి సొంత ఇంటి కల నెరవేర్చే విధంగా మేము అందరం కలిసి పనిచేస్తామని చెప్పి తెలియజేస్తాం.